టిప్పు సుల్తాన్తో మంగళూరు ఒప్పందాన్ని కుదుర్చుకున్న గవర్నర్ జనరల్ ఎవరు ఆప్షన్ వన్ లార్డ్ హారిస్ ఆప్షన్ టూ లార్డ్ హమిల్టన్ ఆప్షన్ త్రీ వారన్ హేస్టింగ్స్ ఆప్షన్ ఫోర్ లార్డ్ స్టీఫెన్సన్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ వారన్ హేస్టింగ్స్ పద్దెనిమిది వందల మూడు మే పదమూడున జరిగిన బెస్సిన్ సంధి వీరి మధ్య జరిగింది ఆప్షన్ వన్ పీష్వా హోల్కార్ల మధ్య ఆప్షన్ టూ పీష్వా నానా పర్న్ ఆప్షన్ టూ పీష్వా నానా పర్నవీస్ల మధ్య ఆప్షన్ త్రీ ఆర్ధర్ వెల్ వెల్లస్లీ మరాఠాలు ఆప్షన్ ఫోర్ ఆర్ధర్ వెలస్లీ సింధియా కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆర్ధర్ వెలస్లీ మరాఠాలు